మాత్రం middle class sir, please sixty percent middle class people కి ఛాన్స్ ఇవ్వండి సార్. మిడిల్ క్లాస్ పీపుల్ మా టికెట్ రేట్ కొని మాకు స్తోమత ఉండదు సార్. మాకు ప్రేక్ష- ప్రతి సినిమా చూడాలని ఉంటది. సిక్స్టీ పర్సెంట్ వరకు మాత్రం పెంచొద్దు. అప్పర్ క్లాస్ పెంచుకోండి, నో ప్రాబ్లం. అది ten days, fifteen days, twenty days మీ ఇష్టం. సిక్స్టీ సిక్స్టీ పర్సెంట్ మాత్రం ప్రభుత్వ నియంత్రణలోనే ఉండాలి. ప్రభుత్వం మాత్రమే డిసైడ్ చేయాలి. మీరు వందల కోట్లు పెట్టి సినిమాలు తీసుకోండి, మాకు నో ప్రాబ్లం. బెనిఫిట్ షోల వల్ల కూడా మాకు నో ప్రాబ్లం సార్. బెనిఫిట్ షోలు కూడా తీ- పెట్టుకోండి, నో ప్రాబ్లం. కాకపోతే దానికి ఇప్పుడు హీరోలు, దానికి కూడా హీరోలు రావాలి. ఏ ప్రేక్షకులు అనేవాళ్ళు, ప్రేక్షకులు హీరోలను చూసే ఇమేజ్ బట్టే వస్తారు కదా సార్. కానీ ప్రేక్షకులు తప్పు, సారీ, హీరోలది మాత్రం తప్పు కాదు. హీరోల పర్మిషన్ తీసుకొని రండి, పోలీస్ పర్మిషన్ తీసుకొని రండి. మేము వాళ్ళని చూసి ఆనందపడతాం. ప్రేక్షకులు సగటు ప్రేక్షకులుగా ఎన్ని పైసలు ఎన్ని వేలు పెట్టి కానీ టికెట్ చూడడానికి వస్తాం కదా సార్. మేము వచ్చేది ఎందుకు? హీరో ఇమేజ్, స్టార్ హీరో, స్టార్ హీరోలు కాబట్టి వాళ్ళ సినిమా చూడడానికి అందరి సినిమాలు చూస్తాం సార్ మేము. సార్ సార్.
వాళ్ళు మామచాటు అల్లుడుగా ktr అల్లునిగా ఆయన ఎమ్మెల్యే అయ్యిండు. ఈయన ktr కొడుకని ఎమ్మెల్యే అయ్యిండు, మినిస్టర్ అయ్యిండు. కవిత.